వృశ్చిక రాశి వారికి ఒకవైపు అర్ధాష్టమ రాహు సంచార స్థితి, తృతీయంలో పంచమగ్రహ దోష పరిహారార్థము, ఆదివారం అమావాస్య సందర్భంగా గ్రహదోషాన్ని తొలగించుకొని గ్రహ ఐశ్వర్యాన్ని ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. వృశ్చిక రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయి అనగా విశాఖ నక్షత్రంలోని చివరి పాదమైనటువంటి 4వ పాదము, అనురాధ నక్షత్రంలో 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రంలోని 4 పాదాలు కలిపితే వృశ్చిక రాశి. రాశాధిపతి కుజ భగవానుడు, రెండో స్థానంలో బుధుడు. అలాగే ఆదివారం అమావాస్య సందర్భంగా, అలాగనే 19, 20వ తారీఖు సందర్భంగా ఆత్మకారకుడు రవి, మనకారకుడు చంద్రుడు, రాశాధిపతి కుజుడు, రుణరోగ శత్రుకారకుడు, బుద్ధికారకుడు బుధుడు, కలత్రకారకుడు శుక్రుడు తృతీయంలో సంచారం చేయడం వలన అన్నదమ్ముళ్లతో, అక్కా చెల్లెళ్లతో, బంధుమిత్ర స్నేహితులతో, పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమం చేసే వారందరితో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. కనుక ఇలాంటి కాల సమయంలో ఇంటి సింహద్వారాన్ని తప్పకుండా బూడిద గుమ్మడికాయ కట్టండి, ఒక గుమ్మడికాయను ఛేదింపచేయండి, కొబ్బరికాయను దిశ దిశ పగలగొట్టండి. అదే కాకుండా ఇంట్లో తప్పక కాళ భైరవ స్వామికి స్మరణ, కూష్మాండ దీపము, పిండి దీపం వలన వాస్తు నరదృశ్య దోషం తొలగిపోతుంది. పరిస్థితులు ఇంకనూ అనుకూలించగలగాలి అన్నట్లయితే తెల్ల జిల్లెడు వృక్షం దగ్గర ఎర్రటి గులాబీలతో పూజ, ఎర్రటి ఒత్తులతో దీపము. పరిస్థితులు అనుకూలించినట్లయితే ఆ తెల్ల జిల్లెడు యొక్క వేరును తీసి శుద్ధి పెట్టి సింధురాన్ని పూసి ఒక లక్ష్మీ గణపతి కుబేర హోమ కార్యక్రమం చేసి గృహంలో మీరు ఉంచుకున్నట్లయితే సకలమైనటువంటి దోషాలు తొలగి ఐశ్వర్యం కలుగుతుంది అని చెప్పి కూడా గమనించాలి. కనుక ఇలాంటి కాల సమయంలో వీలైనంత వరకు 18వ తారీఖు, 19, 20వ తారీఖు రుణరోగ శత్రువులకు దూరంగా ఉండి తీరాలి. మౌనం, ధ్యానం, లక్ష్య సాధన, ఏకాగ్రత, సూర్య నమస్కారం, సూర్యారాధన వలన మీకు మంచి అదృష్టం కలుగుతుందని చెప్పి గమనించాలి. వ్యవసాయ సోదరి సోదరీమణులు, గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేవారు, సాఫ్ట్వేర్ రంగంలో ఉండబడిన వారు, హార్డ్వేర్ రంగంలో ఉండబడిన వారు, మార్కెటింగ్ రంగంలో ఉండబడినానికి ఓర్పు, నేర్పు, సహనం, పట్టుదల, కార్య సాధనే ఆపై భగవంతుడి ఆశీస్సుల వలన నిత్యముకు శ్రీరామ రక్షగా చూసుకునే ప్రయత్నం చేసుకోవాలని చెప్పి గమనించాలి.